ఈ రోజు కుప్పం తెదేపా కార్యాలయంలో నిర్వహించిన పాత్రికేయ సమావేశంలో కుప్పం ఎం.ఎల్.సి కంచర్ల శ్రీకాంత్ మాట్లాడుతూ రాష్ట్ర వ్యాప్తంగా ఎదుగుదల అనేది తెదేపా వల్ల మాత్రమే సాధ్యమన్నారు. తెదేపా ప్రణాళిక ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వ ఉద్యోగాలతో పాటు యువగళం తరపున 20 లక్షల ఉద్యోగాలు, ఇంకా కుప్పంలో వర్క్ ఫ్రం హోం పైలట్ ప్రాజెక్టును తీసుకొస్తున్నామని వెల్లడించారు. చంద్రబాబు కుప్పం ఎమ్మెల్యే అయినా కూడా ఇక్కడ అందుబాటులో ఉండరు అని వైకాపా నాయకుడు భరత్ చెప్పడం సరికాదని, వైసీపీ నాయకుడు జగన్మోహన్ పులివెందుల ఎమ్మెల్యే అయినా కూడా అక్కడి నుంచి పాలించడం లేదు కదా అని వ్యాఖ్యానించారు. అనంతరం ఇదే సమావేశంలో గౌనివారి శ్రీనివాసులు మాట్లాడుతూ కుప్పంలో ప్రభుత్వ పాఠశాలలు అభివృద్ధి జరిగిందే చంద్రబాబు నాయుడు వల్ల అని, వైసీపీ నాయకులు చంద్రబాబు కుప్పానికి ఏమీ చేయలేదని అబద్దాలు చెప్పడం సరికాదన్నారు. ఇదే సమావేశంలో పిఎస్ మునిరత్నం మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు 2 రోజుల పర్యటన విజయవంతంగా జరిగిందని, ఆయన రాక పట్ల ప్రజలు సంతోషం వ్యక్తం చేస్తున్నారని తెలియపరిచారు.
సమావేశం కూడా చాలా అద్భుతంగా జరిగింది. వాళ్ళందరూ చంద్రబాబు నాయుడు గారు చెప్పింది విని, మరీ ముఖ్యంగా ఈ కుప్పం నియోజకవర్గంలో రాష్ట్ర వ్యాప్తంగా కల్పించేటటువంటి ఉద్యోగ కల్పనతో పాటు యువగళంలో భాగంగా కల్పించేటటువంటి 20 లక్షల ఉద్యోగాల్లో కుప్పం నియోజకవర్గంలోనే వర్క్ ఫ్రమ్ హోమ్ కాన్సెప్ట్ని మండల స్థాయిలో తీసుకొచ్చి మొట్టమొదటిగా పైలట్ ప్రాజెక్ట్ ఇక్కడే స్టార్ట్ చేసి ఇక్కడ ఉండేటటువంటి యువతకి స్కిల్ డెవలప్మెంట్ చేసి వాళ్ళకందరికి కూడా ఉద్యోగ అవకాశాలు కల్పిస్తానని చెప్పటం అనేది వాళ్ళకి చాలా అంటే చాలా ఆనందదాయకంగా రెస్పాండ్ అయ్యారు. అలాగే ఇండస్ట్రీస్ తీసుకొచ్చి, అంటే 3 రకాల సెక్టార్ ఇండస్ట్రీస్ని తీసుకురావాలనేది చంద్రబాబు నాయుడు గారు ఆలోచన చేశారు. దాంట్లో మనకి automobile, electronics and IT infrastructure, ఈ మూడింటిని కూడా కుప్పం నియోజకవర్గంలో తీసుకొస్తానని చెప్పడం జరిగింది. దానికి కూడా యువత నుంచి అద్భుతమైన రెస్పాన్స్ వచ్చింది. అట్లాగే 20 పాయింట్లతోటి బహిరంగ సభలో 20 పాయింట్లు కుప్పం మేనిఫెస్టోని 20 పాయింట్లతోటి రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేసే మేనిఫెస్టోతో సంబంధం లేకుండా వాటికి అదనంగా మరీ ముఖ్యంగా ఇక్కడ కుప్పంలో స్థానికంగా ఏమైతే అవసరం ఉందో వాటినన్నింటినీ వివరిస్తూ 20 పాయింట్లతోటి చంద్రబాబు నాయుడు గారు కుప్పంకి మేనిఫెస్టోని ప్రకటించడం జరిగింది. దానికి సంబంధించి మేము త్వరలో ఇంకా ఇక్కడ కుప్పంలో స్థానికంగా ఉన్నటువంటి మేధావులు, విద్యావంతులు, డాక్టర్సు, లాయర్సు ఇట్లాంటి వాళ్ళందరితో కలిసి ఒక సమావేశం ఏర్పాటు చేసి ఇంకా అడిషనల్గా ఏమన్నా వాళ్ళ సైడ్ నుంచి కూడా సలహాలు సూచనలు తీసుకొని అవి కూడా మేనిఫెస్టోలో పొందుపరిచేదానికి చంద్రబాబు నాయుడు గారికి చంద్రబాబు నాయుడు గారు పొందుపరచమన్నారు. అది కూడా త్వరలో నిర్వహిస్తామని చెప్పేసి కూడా తెలియజే.
నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో తెలుగుదేశంలో అభివృద్ధి జరిగింది తప్ప కుప్పం నియోజకవర్గం మీరు చేసిందేం లేదు అని తెలియజేస్తూ, రెండో విషయం అవైలబిలిటీ, ఆల్వేస్ అవైలబిలిటీ. ఏమిటి అవైలబిలిటీ? గ్రానైట్ అక్రమ రవాణాలో డబ్బుల్ని లెక్క పెట్టుకోవడానికి అవైలబిలిటీ, ఇసుక అక్రమంగా తరలించే వాళ్ళ దగ్గర డబ్బులు వసూలు చేయడానికి అవైలబిలిటీ, గంజాయి అమ్మించే వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకునే అవైలబిలిటీ, పొరపాటు జరిగే ఆఫీసర్ల మామూలు పెట్టి ప్రతి నెల 1వ తారీఖు వస్తే వసూలు చేసుకోవడానికి అవైలబిలిటీ. మీరు అవినీతికే ఆలవాలమైనటువంటి మీరు, మేము అవైలబిలిటీలో ఉన్నామంటే మీరు అవైలబిలిటీ ఉండే పేదల రక్తాలు తాగుతున్నారా? మీరు చేస్తాడేం లేదు. కాబట్టి నేను అవైలబిలిటీలో ఉన్నానంటే ప్రయోజనం ఏమిటి? కాకి కూడా 1000 సంవత్సరాలు ఉంటుందట, కోయిల 5 సంవత్సరాలకే చచ్చిపోతుందట. దయచేసి నేనున్నానని ఏదో మాట్లాడటం అనేది అది మంచి పద్ధతి కాదు. చంద్రబాబు నాయుడు గారు ఎక్కడున్నా, హైదరాబాద్ లో ఉన్నా, విజయవాడలో ఉన్నా కుప్పం ప్రజలకి నేను చేస్తానన్నాడు. రెండవ మాట, 35 ఏళ్ళలో జరిగిన అభివృద్ధి కంటే ఎక్కువ చేస్తానన్నాడు తప్ప 35 ఏళ్ళలో అభివృద్ధి జరగలేదని చెప్పలే. దాన్ని వక్రీకరించి 35 ఏళ్ళలో ఏమీ జరగలేదు ఆయన ఒప్పుకుంటున్నాడని చెప్తే ఇది ఎంతవరకు సమంజసం? ఆయన చెప్పిందేమి, 35 ఏళ్ళలో ఎంత జరిగిందో దానికంటే ఎక్కువ చేస్తానన్నాడు. ఎయిర్పోర్ట్ తెచ్చాడు, భూమి కూడా సమీకరించాడు. ఎందుకు మీరు కట్టలేదు ఎయిర్పోర్ట్ ని? ఎందుకు చేయలేదు మీరు ఎయిర్పోర్టు? కాబట్టి మాటలు మాట్లాడడం కాదు, డెవలప్మెంట్ చేసిన చంద్రబాబు నాయుడు గారు, తెలుగుదేశం ప్రభుత్వం, ప్రజలు తండోపతండాలుగా వచ్చారు. మీకు కొంచెం కంటి చూపు మట్టమైనట్టుంది, అద్దాలు వేసుకుంటే మంచిది. 500 మంది కూడా రాలేదు బహిరంగ సభకని మాట్లాడతారు. మీరే ప్రత్యక్ష సాక్షులు, పత్రికా విలేకరులు, ఎన్ని వేల మంది వచ్చారని. బ్రహ్మాండంగా సమావేశాలు జరిగితే దాన్ని చూసి దిక్కుతోచని పరిస్థితుల్లో ఈ రోజు అవాకలు చవాకలు పేలడం. రెండో విషయం, బాబు నగర్లో ఆయన ఓటు అడిగకపోతే మీకు ఏమైనా నష్టము అంటే, ఒక హరిజన వాళ్ళలో చంద్రబాబు నాయుడు గారు ఓట్లు అడగకూడదా? మీ ఉద్దేశం ఏమి? ఆయన ప్రజానాయకుడు, ఈ నియోజకవర్గానికి కాబోయే ముఖ్యమంత్రి వర్యులు, గతంలో ముఖ్యమంత్రిగా పనిచేసిన వ్యక్తి. ఆయన ప్రజలకు దాని పేరు కూడా బాబు నగర్ కాలనీ పేరు ఆయనే కట్టించాడు. ఆ ప్రజలతో ఆయన మమేకమయ్యి ఆయన పాంప్లెట్ ఇచ్చి ఓటేయండి అని చెప్తే దానికి బాబు నగర్ లో ఓటు అడిగారంట, ఓడిపోయినట్లంట. అంటే మీరు ఓటు అడగరా? మీరు అడగకుండానే మీరు గెలవాలనుకున్నారా? దౌర్జన్యాలతో దుర్మార్గాలతో మీరు ఏదైనా చేయాలనుకుంటే ప్రజలు గుణపాఠం చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని
ఆయన భరత్ గారు ఒక మాట మాట్లాడుతున్నారు, ఎమ్మెల్సీ భరత్ గారు, నేను మీకు అందుబాటులో ఉంటాను ఎప్పుడు. చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడో ఒకసారి 3 నెలలకు ఒకసారో లేకపోతే ఎలక్షన్స్ అప్పుడు వస్తాడో అని చెప్పనేసి మాట్లాడుతా ఉన్నారు. అయ్యా భరత్ గారు, మిమ్మల్ని నేను ఒక ప్రశ్న అడుగుతున్నా, సూటి ప్రశ్న అడుగుతున్నా. మీ జగన్మోహన్ రెడ్డి గారు రోజు పులివెందుల్లో కూర్చొని అవైలబిలిటీ ఉండి పరిపాలన చేస్తున్నారా?
సమాధానం చెప్పండి భరత్ గారు. మీ జగన్మోహన్ రెడ్డి గారు పులివెందుల్లో కూర్చొని ఏమైనా పరిపాలన చేస్తున్నాడా? పులివెందుల్లో ఆయన ఎమ్మెల్యే, ఆయన ఏమైనా లోకల్గా అందరికి అవైలబిలిటీ ఉన్నారా? మినిమం కామన్ సెన్స్ అనేది ఉండాలి మనం రాజకీయాల్లో మాట్లాడేటప్పుడు. రాష్ట్రానికి ఒక మాజీ ముఖ్యమంత్రి, ఒక పార్టీకి అధ్యక్షులుగా, జాతీయ అధ్యక్షులు ఉన్న వ్యక్తి ఎవరైనా సరే, ఈ పార్టీ అని కాదు, దేశవ్యాప్తంగా కూడా ఏ పార్టీ అయినా కూడా నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా ఉన్నారు. ఆయన సొంత లోక్సభ నియోజకవర్గానికి ఎన్నిసార్లు వెళ్తారు? వాళ్ళు దానికి సంబంధించి ఆ నియోజకవర్గానికి సంబంధించిన పనులు జరగటానికి ఒక వ్యవస్థను ఏర్పాటు చేసుకొని దాని ప్రకారం ప్రజలకు సమస్యలు ఏమొచ్చినా వాటిని ఎలా తీసుకోవాలి, ఎలా ఫాలో అప్ చేసుకోవాలి, దానికి సంబంధించిన మెకానిజం బిల్డ్ చేసుకొని పనిచేస్తారు ఎవరన్నా ఆ స్థాయి నాయకులు, ముఖ్యమంత్రి వర్యులు, ప్రధానమంత్రి కానీ ఇంకెవరన్నా కానీ. అట్లా ఈరోజు కుప్పం నియోజకవర్గ ఎమ్మెల్యేగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటటువంటి పనులు చూడటానికి కానీ దాని వల్ల కానీ ఇప్పుడు కుప్పం నియోజకవర్గానికి ఏం కావాలన్నా కూడా దానికి పనిచేయటానికి ఇక్కడ ఇంతమంది నాయకులను ఒక వ్యవస్థని పకడ్బందీగా రూపొందించి దాని ద్వారా వాళ్ళ అవసరాలు తెలుసుకుంటూ ఈ 35 సంవత్సరాల్లో ఇవన్నీ డెవలప్మెంట్ ఆయన లేకుండానే, ఆయన రాకుండానే ఏ విధంగా జరిగిందో మన కళ్ళ ముందే చూసాం. కాబట్టి ఎంతసేపటికి నేనున్నాను, నేను వస్తున్నాను, నేను వస్తున్నా, నువ్వు వస్తే ఏం చేస్తావు స్వామి? అవతల ముఖ్యమంత్రి ఆయన చంద్రబాబు నాయుడు గారు రేపు ముఖ్యమంత్రి, ఈ కుప్పం ఎమ్మెల్యే ప్లస్ ముఖ్యమంత్రి. ఒక ముఖ్యమంత్రి చేస్తే అవుద్ది ఏదన్నా ఈ నియోజకవర్గాల్లో. నువ్వు ఆ మున్సిపాలిటీకి 60 కోట్లు 1.5 సంవత్సరం క్రితం ముఖ్యమంత్రి చెప్పిన 60 కోట్ల నిధులే పూర్తిగా తీసుకురాలేకపోయావు. నువ్వు మళ్ళీ ఇంకా మాట్లాడుతున్నావు, అభివృద్ధి గురించి మాట్లాడుతుంటే పెద్ద కామెడీగా ఉంది. మీరందరూ జబర్దస్త్ షోలు టీవీలో కాకుండా ఇప్పుడు వైఎస్ఆర్సీపీ నాయకులంతా ఫీల్డ్ మీద పెడతా ఉన్నారు. మొన్న ఆయన డాక్టర్ సుధీర్ గారు నా మీద SC/ST case పెట్టేదానికోసం ఆయన ఒక పర్ఫార్మెన్స్ చేశారు. ఇప్పుడు మీరు వచ్చి నేను ఎప్పుడు అవైలబిలిటీ, నువ్వు అవైలబిలిటీ ఉంటే ఉపయోగం ఏంటి? మీ నాయకుడు చెప్పాడు నేను ఉన్నాను, నేను విన్నాను అని చెప్పనేసి. ఏమైంది? విన్నారు, అన్నీ విన్నారు. ఏమైంది? సిపిఎస్ రద్దు చేశారా? జాబ్ క్యాలెండర్ ఇచ్చారా? మద్యపాన నిషేధం చేశారా? అన్నీ విన్నారు కదా. సవాలు విసురుతున్నా, మళ్ళీ కూడా సవాలు విసురుతున్నా, స్వీకరించే దమ్ము మీకు వైఎస్ఆర్సీపీ నాయకులు కొంటే స్వీకరించండి. చంద్రబాబు నాయుడు గారు కుప్పంలో ఓడిపోతే నేను రాజకీయాల నుంచి శాశ్వతంగా తప్పుకుంటా. మీరు చంద్రబాబు నాయుడు గారు గెలిస్తే మీరందరూ ఈరోజు ప్రెస్ మీట్ పెట్టిన నాయకులు కానీ మిగతా నాయకులందరూ రాజకీయాల నుంచి శాశ్వతంగా తప్పుకుంటామని సవాలు స్వీకరించే దమ్ము మీకుందా అని చెప్పనేసి కూడా మీడియా మిత్రుల సాక్షిగా నేను పిలుస్తా ఉన్నాను. సవాలు స్వీకరించే దమ్ముంటే మీడియా సమావేశం పెట్టి ఒక అగ్రిమెంట్ కూడా రాసుకుందాం హ్యాపీగా, ఇబ్బంది ఏం లేదు. కాబట్టి ఇప్పటికైనా ఇట్లాంటి అబద్ధాలు, అసత్యాలు మానుకొని, తప్పుడు మాటలు మానుకొని ప్రజలు మీకు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. కుప్పం నియోజకవర్గ ప్రజలు ఈ అరాచకం, టౌన్లో జరిగినటువంటి అరాచకాలు, రౌడీయిజం, గంజాయి, డ్రగ్స్, వైజాగ్లో రామకుప్పంలో గంజాయి దొరికితే ఎక్కడి నుంచి వచ్చిందంటే వైజాగ్ నుంచి వచ్చిందని చెప్తా ఉన్నారు. ఈ రోజు వైజాగ్లో డ్రగ్స్ దొరికినాయి వైఎస్ఆర్సీపీ పార్టీకి సంబంధించిన వ్యక్తుల కంపెనీ నుంచి. అంటే ఏం చేద్దాం అనుకుంటున్నారు ఈ రాష్ట్రాన్ని, ఈ యువతని ఏం చేద్దాం అనుకుంటున్నారు? గంజాయికి, డ్రగ్స్కి అలవాటు చేసి ఈ యువతరాన్ని, ఈ భారతదేశ భవిష్యత్తుని, ఈ రాష్ట్ర భవిష్యత్తుని ఏ విధంగా నాశనం చేద్దాం అనుకుంటున్నారు? ఇంతకన్నా నీతి మాలినైన పార్టీ నాయకులను కోరలేరు. త్వరలోనే ఎలక్షన్లు జరగబోతున్నాయి. 48 రోజుల్లో మీకు జనాలు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారు. కుప్పంలో 1,00,000 ఓట్ల మెజార్టీ తోటి చంద్రబాబు నాయుడు గారిని గెలిపించడం ఖాయం. నేను నియోజకవర్గ ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, గెలిచి మీ ఓటు అనేది గెలిచి రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యి ఈ రాష్ట్ర భవిష్యత్తుని, కుప్పం భవిష్యత్తుని మార్చే వ్యక్తికి ఓటు వేయండి.
కాబోయే ముఖ్యమంత్రి వర్యులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క 2 రోజుల పర్యటన నా భూతో నా భవిష్యత్ అనే విధంగా కుప్పం నియోజకవర్గంలో జరిగింది. దీనికి ప్రత్యక్ష సాక్షులు మీరే కాబట్టి మీకు నేను ఎక్కువగా చెప్పే పని లేదు, పత్రికా విలేకరులు కానీ మీడియా మిత్రులు కానీ. దీనిపైన ఈరోజు వైఎస్ఆర్సీపీ నాయకులు, ఈ నియోజకవర్గ ఇన్ఛార్జ్, ఎమ్మెల్సీ, అదేవిధంగా పార్లమెంట్ సభ్యులు ఇద్దరు కూడా వాళ్ళ ఇష్టానుసారము అవాకులు చవాకులు పేలడాన్ని మేము తీవ్రమైన విషయంగా ఖండిస్తున్నాం. ఎందుకు చెప్తున్నాను అంటే, కళ్ళున్న వాళ్ళు, కళ్ళు లేని వాళ్ళు అని రెండు రకాలు ఉంటారు మనుషులు. కళ్ళున్న వాళ్ళైతే కుప్పంలో చంద్రబాబు నాయుడు గారు ఏమి అభివృద్ధి చేయలేదని ఎలా మాట్లాడతారు? 1983, 89, 1994, 2004. ఆ రోజు రంగస్వామి నాయుడు గారు శాసనసభ్యుడిగా ఉన్నారు, ఎన్టీ రామారావు గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు. తర్వాత 89లో చంద్రబాబు నాయుడు గారు ఎమ్మెల్యే అయ్యారు, 94లో రెవెన్యూ ఫైనాన్స్ మినిస్టర్ అయ్యారు, 95లో ముఖ్యమంత్రి అయ్యారు. అంటే 9, 1, 5, 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా, ఒక సంవత్సరం ఆర్థిక రెవెన్యూ మంత్రిగా, 7 సంవత్సరాలు రంగస్వామి నాయుడు గారు ఎమ్మెల్యేగా కుప్పం నియోజకవర్గంలో అభివృద్ధి ఎంత జరిగింది అనే దానికి రెండు మూడు విషయాలు చెప్తాను, నేను ఎక్కువ చెప్పడం లేదు. ద్రవిడ భాషా విశ్వవిద్యాలయం ఎవరు ఏర్పాటు చేశారు? సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ రైతుల కొరకుగా ఈరోజు సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్ అనేది మల్లానూరు రోడ్లో ఏర్పాటు చేసిన కార్యక్రమం ఎవరు చేశారు?
ఇజ్రాయెల్ టెక్నాలజీని కుప్పం నియోజకవర్గం ఎవరు తీసుకొచ్చారు? నీళ్లు లేకుండా ఉండేటువంటి రైతులు ఈ రోజు డ్రిప్ ఇరిగేషన్ ద్వారా వ్యవసాయం చేసుకునే పరిస్థితిలో ఉండి ఈ రోజు ఒక ఎకరాలో 5 లక్షలు పంట పెట్టే వాళ్ళు ఉన్నారు, 6 లక్షలు పంట పెట్టే వాళ్ళు ఉన్నారు, ఇంకా ఎక్కువ కూడా పంటలు తీసేటువంటి పరిస్థితిలో కూడా ఉండేటువంటి పరిస్థితి ఇజ్రాయెల్ టెక్నాలజీ ద్వారా డ్రిప్ ఇరిగేషన్ ద్వారా తీసుకొచ్చింది ఎవరు కుప్పం నియోజకవర్గానికి? R&B roads ఎన్ని? కుప్పం నుంచి పలమనేరు పోయే రోడ్డు ఒకటి నల్ల రోడ్డు అంటా ఉంటారు, ఇప్పుడు తార్ రోడ్డు అనేది కూడా తెలియదు మాకు, నల్ల రోడ్డు ఒకటే ఒకటి ఉండింది. ఈ రోజు R&B రోడ్లు ఎన్ని వందల కిలోమీటర్లు కుప్పం నియోజకవర్గంలో ఉన్నాయి? సిసి రోడ్లు గ్రామాల్లో ఎన్ని ఉన్నాయి? పంచాయతీరాజ్ రోడ్స్ ఎన్ని ఉన్నాయి? ఏరియా హాస్పిటల్ ని ఇక్కడ కుప్పంలో పార్క్ అధికారులు ఆ రోజు రంగస్వామి నాయుడు గారు, ఎన్టీ రామారావు గారు ఉన్నప్పుడు పెట్టిస్తే, మార్కెట్ కమిటీ వాళ్ళ సైట్ లో బ్రహ్మాండమైన భవనాలు కట్టిస్తే, తర్వాత ఏరియా హాస్పిటల్ ని డెవలప్ చేసింది ఎవరు? దానికి కావాల్సిన కార్యక్రమాలు చేసింది ఎవరు? ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలు కుప్పం నియోజకవర్గంలో ఎన్ని వచ్చాయి? త్రాగునీటి ట్యాంకులు ఎన్ని మనం కట్టాం? కేవలం 14 ఉన్నాయి. 1989లో చంద్రబాబు నాయుడు గారు శాసనసభ్యులు అయినప్పుడు కేవలం 14 గ్రామాల్లో రక్షిత పరిశేష రూపాయల పథకాలు ఉంటే ఈ రోజు 500 పైచిలకు, 600 పైచిలకు వాటర్ ట్యాంకులు ఎవరు నిర్మించారు?
మాకు సమాచారం అందించినప్పటికీ కూడా చాలా గొప్పగా జరిగింది. ప్రతి ఒక్క కార్యక్రమం కూడా అందరూ చూసాం. ముఖ్యంగా మహిళలతోటి కార్యక్రమం ప్రతి ఒక్క బూత్ నుంచి కూడా స్వచ్ఛందంగా 4000 మంది మహిళలు ఇప్పుడు అపోజిషన్లో ఉన్నాం. మా దగ్గర ప్రభుత్వం తరఫున మహిళల్ని తీసుకొచ్చేటువంటి సంఘమిత్రులు కానీ, వాళ్ళ గ్రూప్ లీడర్స్ కానీ, వాలంటీర్స్ కానీ మాకు లేరు. వాళ్ళే స్వచ్ఛందంగా వచ్చారు. చాలా మంచి స్పందన. చంద్రబాబు నాయుడు గారు 2 గంటల సేపు ప్రోగ్రాం జరిగితే ఎవరు చెక్కు చెదరకుండా, ఒక్కరు కూడా బయటకు పోకుండా, భోజనం కూడా లెక్క చేయకుండా వాళ్ళు ఉన్నారంటే చాలా సంతోషంగా జరిగింది, చాలా గొప్పగా జరిగింది. రెండవది, పార్టీ చేరికల గురించి మాట్లాడింది. ఎంత దారుణం అంటే వాళ్ళ కళ్ళ ముందే వేలాది మంది వైసీపీ పార్టీ నుంచి వందల కంటే మించి వేల మంది వచ్చి చేరుతా ఉంటే దాన్ని చూసి కూడా ఓర్వలేకుండా మొత్తం కూడా మతి భ్రమించినట్టుగా మాట్లాడుతున్నారు. మొత్తం భయం పట్టుకోనింది వాళ్లకు. తప్పకుండా ఆడు ఓడిపోతాం, అసలు దారుణంగా ఓడిపోతాం అనేది బాగా అర్థమైంది. కాబట్టి ఏదో వాళ్ళు ఒక మెంటల్గా మాట్లాడుతున్నారు. ఈరోజు ఒక సీనియర్ నాయకుడు ఎంపీ గారు ఏదంటే అది మాట్లాడుతున్నారు. చంద్రబాబు నాయుడు గారు అభివృద్ధి చేయలేదు చేయలేదని పదే పదే చెప్తే చంద్రబాబు నాయుడు గారు మాత్రమే అభివృద్ధి చేశారు కుప్పం నియోజకవర్గానికి. గతంలో కాంగ్రెస్ కానీ ఇప్పుడు వైసీపీ 5 సంవత్సరాలు చేసింది ఏమీ లేదని క్లియర్గా అర్థమవుతోంది.
2009 ఎన్నికలు ఒకసారి అందరూ గుర్తుపెట్టుకోవాలి. ఆ రోజు గాలి జనార్దన్ రెడ్డి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఐరన్ ఓర్ ఇనుప ఖనిజాన్ని కొల్లగొట్టి తరలించి విచ్చలవిడిగా దోపిడీ చేసిన దాన్ని ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు దాని మీద ఎదుర్కోవడం, సిబిఐ లక్ష్మీనారాయణ వచ్చి ఆయన అరెస్ట్ చేసి జైల్లో పెట్టడం, అప్పుడు జనార్దన్ రెడ్డి ఒక కసితో కుప్పం నియోజకవర్గంలో చంద్రబాబు నాయుడు ఓడించాలని చెప్పి 15 సంవత్సరాల క్రితం 40 కోట్లు, అంటే ఇప్పుడు అది 100 కోట్లకు సమానం డబ్బు కుమ్మరించి ఆ రోజు ప్రభుత్వం కూడా వాళ్ళు రూలింగ్లో ఉన్నప్పటికీ కూడా ఎంత దౌర్జన్యం చేసినా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, ముఖ్యంగా యువకులు ప్రతి ఒక్క బూత్ కూడా గస్తీ కాసి ఆ రోజు ఎప్పుడూ రానంత మెజారిటీ, బ్రహ్మాండమైన మెజారిటీ, దాదాపు 70,000 మెజారిటీతో 2009 ఎన్నికల్లో గెలిచాం.
బెంగళూరు ఏ కార్ చేస్తాను అయినా సరే భోజనం చేసండి.
అదే.
2 రోజుల శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి పర్యటనకి సహకరించినటువంటి మీడియా మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే 2 రోజుల పాటు చంద్రబాబు నాయుడు గారి పర్యటనని దిగ్విజయం చేయటం కోసం అహర్నిశలు నిద్రాహారాలు మాని పనిచేసిన ప్రతి ఒక్క తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకి, నాయకులకి, అందరికీ, తెలుగు మహిళలకి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. మరీ ముఖ్యంగా తెలుగు యువతకి, తెలుగు యువత అంటే నియోజకవర్గంలో ఉన్న అన్ని యువత, అది టిఎన్ఎస్ఎఫ్ కావచ్చు, ఐటీడీపీ కావచ్చు, తెలుగు యువత బీసీసీఎల్ కానీ అందరూ చాలా అంటే చాలా కష్టపడ్డారు. వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే 2 రోజుల పాటు జరిగిన సమావేశాలు మీడియా మిత్రులందరూ కూడా చూశారు. మహిళలతో జరిగిన సమావేశం ఎంత అద్భుతంగా ఆ రెస్పాన్స్ కానీ, చంద్రబాబు నాయుడు గారి మీటింగ్ టైం కన్నా గంటన్నర ఆలస్యంగా ప్రారంభమైన కదలకుండా కూర్చొని మా ఆడబిడ్డల భవిష్యత్తుని కాపాడింది చంద్రబాబు గారే, కాపాడబోయేది చంద్రబాబు గారే అని చెప్పనేసి నమ్మకంతో వాళ్ళు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. చంద్రబాబు నాయుడు గారు కూడా చాలా అంటే చాలా సంతోషపడ్డారు మహిళల రెస్పాన్స్ చూసి. అంటే ఆయన చేసిన కష్టం ఈరోజు వాళ్ళకి అంత నమ్మకాన్ని ఇచ్చిందనేది ఆయన సంతోషపడటం జరిగింది. పోతే మీ భర్తలకు అన్నం పెట్టద్దని సరదాగా అన్నాడు.
మీరు అవి కూడా పట్టుకొని మొన్న భువనేశ్వరి గారు నేను సరదాగా అంటున్నానని చెప్పని కుప్పంలో ఈసారి నేను పోటీ చేద్దాం అనుకుంటున్నాను, ఆమె చాలా సరదా వ్యాఖ్యలు చేస్తున్నానని చెప్పి మరీ చెప్తే దాన్ని అంతవరకు కట్ చేసి ఉదయం నుంచి సాయంత్రం దాకా కుప్పంలో చంద్రబాబు కూటమి భయం పట్టుకుంది, అందుకని వాళ్ళ భార్యని నుంచోబెడుతున్నాడు అని చెప్పని చేశారు. అది అక్కడున్న మీడియా వాళ్ళకి తెలుసు, ప్రజలకు తెలుసు, అందరికీ తెలుసు. ఇట్లాంటి చిల్లర ఆలోచనలు, అవాస్తవాలు, అబద్ధాలు వండి వార్చి మీరు కొన్ని రోజులు జనాలను మభ్యపెట్టచ్చు. వాస్తవాలన్నీ తెలుసుకుంటున్నారు ప్రజలు. వాళ్ళందరూ కూడా మీకు బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉండరు. చంద్రబాబు ఎప్పుడు నిజాలు మాట్లాడని చెప్పేసి భరత్ గారు రెడ్డి అయ్యా మీరు సత్యహరిశ్చంద్ర ఫ్యామిలీ మీది, అసలు మీరు నోరు తెస్తే నిజాలు తప్పిస్తే మీరు మీ నాయకుడు కానీ అసలు ఒక్క అబద్ధం కూడా మీరు చెప్పకుండానే బ్రహ్మాండంగా మాట్లాడుతూ ఉన్నారు. చంద్రబాబు నాయుడు గారు చేసిందే చెప్తున్నారు, చేయలేనివి ఏది చెప్పట్లేదు. మనం ఇది ఖచ్చితంగా ప్రజలకు చేయగలం అనేది చెప్తున్నారు. అలాగే పూర్వంలో ఏం చేశారో చెప్తున్నారు. వాటికన్నిటికి కూడా ఆధారాలు ఉన్నాయి. మీది గవర్నమెంట్ ఉంది కాబట్టి దానికి సంబంధించిన సమాచారం మొత్తం తెప్పించుకొని చదువుకొని కూడా చదువుకోవచ్చు అని చెప్తా ఉన్నారు.
ఎలిమెంటరీ స్కూల్స్ కానీ హై స్కూల్స్ కానీ డెవలప్ చేసింది ఎవరు? అన్నెసరిగా ఏమీ చేయలేదు ఏమీ చేయలేదని ఏదో దెయ్యాలు ఏమో మాట్లాడినట్టు ఇష్టానుసారం మాట్లాడటం అనేది మంచి పద్ధతి కాదు. ప్రైవేట్ లో పిఎస్ హాస్పిటల్ వచ్చినా, ఒక ఇంజనీరింగ్ కాలేజ్ వచ్చినా, ఆర్ఈసీ ద్వారా పాలిటెక్నిక్ కాలేజ్ వచ్చినా తప్ప మీరు చేసింది ఏమి లేదు. మళ్ళా మాట్లాడతారు హెచ్ఎన్ఎస్ఎస్ మేము చేశామని. కుప్పం బ్రాంచ్ కెనాల్ శాంక్షన్ చేసింది ఎవరయ్యా? భరత్ గారు, రెడ్డప్ప గారు. దయచేసి రికార్డ్ చూడండి, ఒకసారి రికార్డ్ చూసి మాట్లాడండి. 333 జీవో ప్రకారం 2015లో గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు జీవో ఇచ్చారు 468 కోట్లతో. మీరు ఇవ్వలేదు జీవో. మీరు 2 సంవత్సరాలు మీ నాన్న రైతుల్ని రెచ్చగొట్టి హైకోర్టుకు తీసుకెళ్లి స్టేలు ఇప్పించి 2015లో మంజూరైతే 2017 వరకు పని జరగనివ్వలేదు. అయినా పట్టువదలు విక్రమార్కుల్లాగా 87% పనిని పూర్తి చేసింది నారా చంద్రబాబు నాయుడు గారు కాదా? మేము 2020లో పాదయాత్ర చేస్తామంటే అడ్డు తగిలింది ఎవరు? రామకుప్పం మండలంలో ఫారెస్ట్ నుంచి 4 రోడ్లు కట్టి తెచ్చిపెట్టాడా? కరెంట్ కట్టి తెచ్చిపెట్టి మేము అక్కడికి పాదయాత్రకు పోతే మా పైన దౌర్జన్యం చేసేకొచ్చింది ఎవరు? పోలీసులు అడ్డు పెట్టుకొని మమ్మల్ని అందరినీ హౌస్ అరెస్ట్ చేసింది ఎవరు? దయచేసి ఇవన్నీ తెలుసుకోప్ప భరత్ గారు. ఏమీ తెలుసుకోకుండా హెచ్ఎన్ఎస్ మేమే చేసి పెట్టి ఈరే శాంక్షన్ చేసినట్టు. భరత్ గారు.
మంజూరు అయిండే పని, ఆన్ గోయింగ్ స్కీమ్ ఇది. వీకోట వరకు నీళ్లు తెచ్చాం, ఆదిరిపల్లి వరకు తెచ్చాం. అక్కడి నుంచి కుప్పంలోకి రావడానికి గవర్నమెంట్ పోయింది. మీరు 4.5 సంవత్సరాలు మొద్దు నిద్ర, కుంభకర్ణ నిద్రపోయి ఈ రోజు ఎన్నికలు వస్తాయనే ఉద్దేశంతో కుప్పం వాళ్ళు, కుప్పం ప్రజల్ని యామారించాలనే ఉద్దేశంతో మీరు పని పూర్తి చేసి ఇది మేము నీళ్లు ఇప్పిస్తామని చెప్పి ట్యాంకర్లో నీళ్లు తోలిపెట్టి అక్కడ చెర్లోపల్లి రిజర్వాయర్ లో ఉండే నీళ్ళని మొత్తం అక్కడ అనంతపూర్ జిల్లా, కడప జిల్లా, కర్నూలు జిల్లాకి ఇవ్వకుండా కుప్పంకే మేము ఇచ్చేస్తున్నామని చెప్పి తెచ్చి పెడితే 4 రోజులు కూడా నీళ్లు వచ్చినటువంటి పరిస్థితి లేదు.
35 ఏళ్లుగా చంద్రబాబు గారు ఏం చేశారు, ఏం చేయలేదని చెప్తున్నారు. నేను మళ్ళీ చెప్తున్నా, రండి, మీ కారులో రమ్మన్నా వస్తా, నా కారులో ఎక్కి వెళ్దాం, నియోజకవర్గం మొత్తం తిరుగుదాం, శిలాఫలకాలు లెక్క పెడదాం. మీ పార్టీ చేసిన అభివృద్ధి చేసిన శిలాఫలకాలు మా చంద్రబాబు నాయుడు గారు చేసిన లెక్క పెడదాం. లెక్క పెడితే అన్ని క్లారిటీలు వస్తాయి. కాబట్టి ఇటువంటి చంద్రబాబు నాయుడు గారి సమావేశాలకి కర్ణాటక నుంచి, కృష్ణగిరి నుంచి, చిత్తూరు నుంచి జనాలు వచ్చారంట. అయ్యా, మాకంత అవసరం లేదు, మా నియోజకవర్గంలోనే కుప్పం నియోజకవర్గంలో చంద్రబాబు నాయుడు గారు వస్తున్నారంటేనే ఆ ఉత్సాహంతో పరిగెత్తుకొని వస్తేనే మాకు సమావేశాలకి వాటికి జనాలు పట్టలేదు. మీరు 3000 బస్సులు పెట్టి కుప్పంలో సీఎం మీటింగ్ జరిగితే జగన్మోహన్ రెడ్డి గారిది 3000 బస్సులు పెట్టి జనాలు తోలితే 20,000 25,000 కూడా జనం రాలే. ఒక్కొక్క బస్సులో 5గురు 6గురు 7గురు ఎక్కి వచ్చారు. బస్సులు వెళ్తుంటే చూసాం, స్కూల్ బస్సులు, ఆర్టీసీ బస్సులు అన్నీ తీసుకొచ్చేసి. చంద్రబాబు నాయుడు గారు ఎక్కడికి వెళ్ళినా అశేష జనవాహిని అనేది వస్తా ఉన్నారు. మళ్ళీ మా భవిష్యత్తుని కాపాడేటటువంటి నాయకుడు ఆయనే అని చెప్పనేసి ఇది చేస్తా ఉన్నారు. గిరా గిరా తిరుగుతున్నారు. ఏదైనా మాట్లాడేటప్పుడు కొంచెం మినిమం ఇతోటి మాట్లాడితే బాగుంటుందని నేను భరత్ గారికి కూడా చెప్తున్నాను. మనం మాట్లాడేదానికి ఒక బేసిక్ లాజిక్ అనేది కూడా ఉండాలని తెలుసుకోవాలని కూడా చెప్తా ఉన్నా. అట్లాగే చంద్రబాబు నాయుడు గారు కుప్పంలో తన ఉనికిని కాపాడుకోవడానికి ఆరాట పడుతున్నంట. అరే రే రే రే, ఇంతకన్నా కామెడీ ఇంకోటి ఉందా? ఇక్కడ ప్రతి ప్రజలు వైఎస్ఆర్సీపీకి ఓటేసిన ప్రజల గుండెల్లో కూడా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు, దాంట్లో డౌట్ లేదు. 100% మా జీవితాలను బాగు చేసింది ఆయనే అని చెప్పనేసి కొన్ని కొన్ని కారణాలు లేకపోతే కొన్ని తెలిసి తెలియక తనంతో ఎవరన్నా ఇదయ్యారేమో కానీ ఓటర్లు మేము తప్పు చేశామని చెప్పనేసి అని కూడా ఈరోజు ఫీల్డ్లో మేము వెళ్తుంటే మాకు చెప్తున్నారు. డోర్ టు డోర్ క్యాంపెయిన్ చేస్తూ ఉంటే, సార్ పొరపాటున వేసాం సార్, తప్పు అయిపోయింది, ఆయన ఒక్క ఛాన్స్ అన్నాడు కదా అని చెప్పనేసి వేసామని రకరకాలుగా చెప్తా ఉన్నారు.
మళ్ళీ పార్టీ నారా చంద్రబాబు నాయుడు గారు 1,00,000 ఓట్ల మెజార్టీతో గెలవబోతున్నారనే దానికి ఈ 2 రోజులు జరిగినటువంటి పర్యటన నుంచి ప్రజల నుంచి వచ్చిన రెస్పాన్స్, స్పందన ఏదైతే ఉందో దాని ద్వారానే అర్థమవుతూ ఉంది. 100% ఆయన 1,00,000 ఓట్ల మెజార్టీతో గెలవబోతున్నారు. హంద్రీనీవా కాలువని ఎక్కడైతే జగన్మోహన్ రెడ్డి గారు సెట్టింగ్లేసి, సినిమా సెట్టింగ్లేసి ప్రారంభించారో అక్కడికే నిన్న వెళ్ళి సారు కాలువలోకి దిగి మరి చంద్రబాబు నాయుడు గారు చాలా స్టీప్గా ఉంది సార్, కష్టం అంటే లేదు ఖచ్చితంగా నేను దిగాలి చూడాలి అని చెప్పనేసి దిగి చూసి ఎక్కడ నీళ్లున్నాయి జగన్మోహన్ రెడ్డి అని చెప్పనేసి ప్రశ్నించింది కూడా మనం చూసాం. అంటే కుప్పం నియోజకవర్గ ప్రజల్ని నిస్సిగ్గుగా మోసం చేసి నేను నీళ్ళు ఇచ్చాను నీళ్ళు ఇచ్చానని చెప్పనేసి మాట్లాడింది అంతా కూడా అబద్ధం అనేది ఆల్రెడీ మీడియాలో మనం చూసాం. నిన్న చంద్రబాబు నాయుడు గారు ప్రత్యక్షంగా అక్కడికి వెళ్ళి ఈ రాష్ట్ర ప్రజలందరికీ అలాగే కుప్పం నియోజకవర్గ ప్రజలందరికీ కూడా చూపించడం జరిగింది. సో ఇప్పుడు భరత్ గారు అండ్ రెడ్డప్ప గారు ప్రెస్ మీట్ పెట్టారు చంద్రబాబు నాయుడు గారి పర్యటన తర్వాత పెట్టి అన్ని అద్భుతమైన అభివృద్ధి చేశామని చెప్తా ఉన్నారు. నేను రండి, నేను మళ్ళీ కూడా మీకు సవాల్ విసురుతున్నా. కుప్పం మున్సిపాలిటీ ఏం చేశారన్నారు కదా, మీ కారులో రమ్మన్నా వస్తా, నా కారులో మీరు వస్తానన్నా రండి వెళ్దాం. కుప్పంలో ఎన్ని డ్రైనేజీలు మీరు వేశారు? చెత్త కనీసం చెత్త తీసుకెళ్ళటానికి కుండీలు ఏమైనా పెట్టారా? చెత్త వేయటానికి చెత్త ఏమన్నా ఎవ్రీడే చెత్త ఏమన్నా తీసుకెళ్తున్నారా? చెత్త మీద పన్నులు వేస్తున్నారు కానీ చెత్త తీసుకెళ్లే పరిస్థితి కూడా లేదు ఇక్కడ. కనీసం ఒక బ్లీచింగ్ చల్లుతున్నారా మున్సిపాలిటీలో? దోమల మందు కొడుతున్నారా? ఫాగింగ్ చేస్తున్నారా? ఏం చేస్తున్నారు మీరు? అభివృద్ధి అభివృద్ధి అని చెప్పనేసి మాట్లాడుతూ ఉన్నారు. ఏం చేశారు మీరు? నడిచే రోడ్లు చంద్రబాబు నాయుడు గారు వేసినాయి. ఈరోజు ప్రతి గ్రామ గ్రామాన్ని మీరు నడిచే రోడ్లు, ఇక్కడ ఇచ్చిన drinking water, Sujala Sravanthi water, Sujala water plants పెట్టి 2 రూపాయలకు వాటర్ ఇస్తే మీరు అవన్నీ స్టిక్కర్లు వేసుకొని ఈరోజు ఒక్క వాటర్ ప్లాంట్ అన్ని మెయింటైన్ చేస్తున్నారా? బేసిక్ నీడ్ ఇది. మీరు అద్భుతాలు చేయాల్సిన అవసరం లే. జనాలకి 2 రూపాయలకి మంచి సురక్షితమైన తాగునీరు 20 లీటర్స్ 2 రూపాయలకి 20 లీటర్లు ఇస్తుంటే దాన్ని కూడా మెయింటైన్ చేయలేదు. మొత్తం సిస్టమ్ని ఎస్టాబ్లిష్ చేసి గవర్నమెంట్కి అప్పచెప్తే దాన్ని కూడా మెయింటైన్ చేయలేని మీ బతుకులకి మీరు చంద్రబాబు నాయుడు గారి అభివృద్ధి, చంద్రబాబు నాయుడు గారి గురించి మాట్లాడుతూ ఉన్నారు. మేము అభివృద్ధి చేసామని చెప్పిన ముందు నీళ్ళు ఏంటి స్వామి? ఎండాకాలం వచ్చింది, గ్రామాల్లో తిరుగుతున్నాం మేము, తిరుగుతుంటే మాకు నీళ్లు రావట్లేదు మహాప్రభు అని చెప్పనేసి మాకు వరుస కంప్లైంట్లు వస్తున్నాయి. ఇక మున్సిపాలిటీలో మాకు నీళ్లు రావట్లేదు అని అడుగుతా ఉన్నారు. ముందు ఎండలకు జనాలు నీళ్లు లేక అల్లాడిపోతున్నారు. నీళ్లు ఏంటి ఫస్ట్, మీరు తర్వాత డెవలప్మెంట్లు దీన్ని ఇంకో రకంగా మారుద్దరు. కుప్పంలో సార్ ఎయిర్పోర్ట్, చంద్రబాబు నాయుడు గారు ఎయిర్పోర్ట్ ఇచ్చేసారు, ల్యాండ్ అక్విజిషన్ చేసి 100 కోట్లు బడ్జెట్ ఇచ్చేశారు. అది పూర్తి చేసి ఉండొచ్చు కదా మీరు అంతలా అభివృద్ధి చేసేదంటే.
కమ్యూనిటీ భవనాలు ఇచ్చారు, అవి పూర్తి చేసిన కురుబ కమ్యూనిటీ మొండి గోడలతో ఉంది. 10 లక్షల రూపాయలు ఖర్చు పెడితే అది కంప్లీట్ అవుద్ది. ఎందుకు చేయలేదు మీరు? వన్నికుల క్షత్రియ బిల్డింగ్ మొత్తం కంప్లీట్ చేసి 10% మిగిలి ఉంటే దానికి హడావుడిగా రంగులు వేసేసి రిబ్బన్ కటింగ్లు పెట్టి మొత్తం మేమే చేసామని చెప్పనేసి మాట్లాడతారు. ఎంతసేపటికి ఎవరికో పుట్టిన బిడ్డని నా కొడుకు నా కొడుకు అని ముద్దాడినట్టు చంద్రబాబు నాయుడు గారు చేసిన అభివృద్ధి మొత్తం రంగులు శిలాఫలకాలు వేసుకొని మేం చేసాం మేం చేసామని చెప్పడం తప్పిస్తే మీకు కాంక్రీట్ గా చేసిన డెవలప్మెంట్ ఒక్కడు ఉంటే ఏదైనా చెప్పని ప్రశ్నిస్తా ఉన్నాం. పట్ల నుంచి తీసుకొచ్చారన్నారు. అయ్యా, మీరు ఎమ్మెల్యే అభ్యర్థులు జిల్లాలు జిల్లాలు మారుస్తుంటారే, తెలంగాణ నుంచి తీసుకొచ్చి పెట్టారు, రకరకాల చోట్ల నుంచి తీసుకొచ్చి పెట్టారు, మీరు మళ్ళీ మాట్లాడుతూ ఉన్నారు. అంతకన్నా హాస్యాస్పదం ఇంకోటి లేదు. చదువుకున్న వాళ్ళు ఉన్నత విద్యావంతుల్ని తెలుగుదేశం పార్టీ పార్లమెంటుకు పంపాలనే ఉద్దేశంతో రకరకాల ఈక్వేషన్స్ తోటి మాకు పార్టీకి సంబంధించిన నిర్ణయాలు తీసుకున్నారు. దాని మీద కూడా మాట్లాడుతున్నారు. వైసీపీ వాళ్ళని చూసి భయపడి డబ్బులున్న వాళ్ళకే టికెట్లు ఇస్తున్నారట. అయ్యా, మీరు కూడా మాట్లాడితే ఈ విషయంలో ఇంతకన్నా హాస్యాస్పదం లేదు. మీరు నెల్లూరు ఎంపీకి ఇచ్చారు విజయసాయి రెడ్డి గారు, ఎవరు ఆయన? కటిక పేద, పాపం ఒంటి మీద గుడ్డలు కూడా వేసుకోలేనటువంటి అంత పేద వ్యక్తికి మీరు టికెట్ ఇచ్చారు. చిత్తూరు ఎమ్మెల్యే గారికి ఎవరు? విజయానందరెడ్డి. ఎన్ని ఇదేంటి అది ఎర్రచందనం స్మగ్లర్ అని కేసులు ఉన్నాయి, పీడీ యాక్ట్ ఎన్ని ఉన్న వ్యక్తి తీసుకొచ్చి మీరు ఇది చేశారు. ఇట్లా చెప్పుకుంటూ పోతే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, ఆయన ఏకంగా ఏ విధంగా మొత్తం దోచారో, ల్యాండ్లు ఏ విధంగా కబ్జాలు చేశారో, టీటీడీని ఏ విధంగా అన్యాక్రాంతంగా వాడుకొని ఏ విధంగా ఎట్లాంటి పనులు చేశారో మొత్తం తెలుసు మీకు. ఆయన అభ్యర్థి. అలాగే భూమన కరుణాకర్ రెడ్డి గారు తిరుపతి వాళ్ళ అబ్బాయి ఇప్పుడు ఎమ్మెల్యే, వాళ్ళు టీటీడీని వాడుకొని ఏ విధంగా చేశారు, స్థానికంగా ఎటువంటి దౌర్జన్యాలు చేశారు మొత్తం తెలుసు. మీరు మళ్ళీ వాటి గురించి మాట్లాడుతుంటే చాలా అంటే చాలా హాస్యాస్పదంగా ఉంది.